రేపు శుక్రవారం, అందులోనూ పంచమి, పరమ పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి రేపు మీరు మీ ఇంటి గుమ్మం ముందల ఇది ఒక్కటి గనక చల్లినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంతేకాకుండా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద, మీ ఇంటి మీద, మీ కుటుంబం మీద ఉండి మీకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, దరిద్ర బాధలు అన్ని రకాలు కూడా తుడిచిపెట్టుకుపోవటానికి ఈ మనం ఈ గుమ్మం ముందు చల్లేటటువంటి నీటి వల్ల ఆ చెడు అంతా కూడా వెళ్ళిపోయి మన ఇంటి లోపలికి మంచి శక్తులు అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. మన ఇంటిలో మనకి తెలియకుండానే ఎన్నో రకాలైనటువంటి నకారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మన ఇంటి గుమ్మం లోపల నుంచి మాత్రమే ప్రవేశించాలి. మన శరీరంలో మనకు గుండె ఎంత ముఖ్యమైనదో అలాగే మన ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. అంటే మనకి ఏదైనా సరే మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మంచి వాళ్ళు కానివ్వచ్చు లేదా చెడ్డవాళ్ళు కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, మన ఇంటి గుమ్మం లోపల నుంచి మాత్రమే ప్రవేశించాలి. గుమ్మానికి అంత శక్తి అనేది ఉంటుందన్నమాట. అలాగే లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, అలాగే జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా కూడా ఈ గుమ్మం ద్వారాగానే మనకు అడుగు పెట్టాలి. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా చెడుని, నకారాత్మక శక్తుల్ని, జ్యేష్ఠాదేవిని బయటికి పంపించేసి లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా మనం ఇలాంటి నియమాలు అనేవి పాటించాల్సిందే. శుక్రవారం అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో మంది కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మన కష్టానికి తోడుగా, మనకు సంపాదన తోడుగా మనకు ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడే మనకు జీవితంలో బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసం చాలామంది కూడా శుక్రవారం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా, ఒక పరమ పవిత్రమైనటువంటి రోజుగా చాలామంది కూడా పూజలు చేసుకుంటూ, లక్ష్మీ పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి సింపుల్గా మీరు ఏమీ లేదండి, చిన్న చిన్న కొన్ని నియమాలతో మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీరు జీవితంలో మంచిగా ఎదగటానికి, బాగా డబ్బు పరంగా సంపాదించటానికి, అన్నింటికీ మించి మనకు బాగా కలిసి రావటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి ఖర్చు లేదు, అన్నీ కూడా మన ఇంటిలో దొరికేటటువంటి చాలా సులువైనటువంటి వస్తువులతో మనం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఉదయం కన్నా కూడా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవటానికి ఈ పరిహారం అనేది ప్రయత్నం చేయండి. ఎందుకంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి అమ్మవారు భూలోకాన సంచరిస్తూ ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు సాయంత్రం తొమ్మిది గంటల లోపు వరకు, ఐదున్నర దగ్గర నుంచి తొమ్మిది గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. రాత్రి అనే కిందకి లెక్క రాదండి.
కాబట్టి మీరు తొమ్మిది గంటల వరకు చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమందికి లేట్ అవుతుంది, అటు ఇటు అవుతుంది. కాబట్టి తొమ్మిది గంటల వరకు కూడా మనకు చేసుకోవచ్చు అని చెప్పేసేసి మనకు పెద్దవాళ్ళే చెప్పటం అనేది జరిగింది. చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేసి మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొంతమంది ఏంటంటే చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు, అక్క మీకు తెలిసినటువంటి గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని చెప్పేసేసి అడుగుతున్నారు. ఈ గురువు గారు వచ్చేసి చాలా నమ్మకమైన వారండి. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏవి ఉన్నా సరే మీరు ఈ సీతారామరాజు గురువుగారికి గనక ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి double nine four eight two five double three seven two. ఈ నెంబర్ గనక మీరు ఫోన్ చేస్తే చక్కగా మీ సమస్యల నుంచి మీకు పరిష్కారం అనేది దొరుకుతుందండి. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. రేపు శుక్రవారం కాబట్టి సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే మీ ఇంటి వాకిట్లో కూడా శుభ్రంగా నీటితో కడిగి చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని పూలతో కూడా చక్కగా అలంకరించుకొని, అంటే వాకిలి అనేది మనకు చాలా ముఖ్యమైనదండి. మనకి ఏ ఏ వాకిట్లో అయితే శుక్రవారం రోజున ముఖ్యంగా అష్టదళ పద్మ ముగ్గు గనక వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమలు చల్లేసేసేయండి. అష్టదళ పద్మ ముగ్గు అని అంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ముగ్గు అండి. కాబట్టి చక్కగా శుక్రవారం రోజున అష్టదళ పద్మ ముగ్గు వేసేసేయండి. అలాగే గడపకు కూడా కాస్తంత పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి గడప మీద కూడా గీతల ముగ్గులు వేయండి. అలా వేయటం వలన చక్కగా లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంటికి గడప అనేది అంటే గుమ్మం చాలా ముఖ్యమైనదనమాట. చాలామంది కూడా తెలియక ఏంటంటే గడపని తొక్కటము, అంటే పిల్లలు అవ్వచ్చు, కొంతమంది పెద్దవాళ్ళు అవ్వచ్చు, గడపను తొక్కుతూ ఉంటారు, గడప మీద నుంచుంటారు, కూర్చుంటారు, అలాగే తలపెట్టి పొనుకుంటూ ఉంటారు. ఇలా ఎప్పుడూ కూడా చేయకూడదు. గడపని అలా తొక్కటం వలన, అంటే గడప అంటే లక్ష్మీదేవి, అంటే గడపలో లక్ష్మీదేవి ఉంటారు కాబట్టి అలా గడపను తొక్కటం వలన చాలా మనకు దరిద్ర బాధలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం తెలిసి తెలియక చేసుకునేటటువంటి పనుల వల్ల ఏంటంటే చాలా రకాలైనటువంటి సమస్యలు రావటానికి మనమే కారణమవుతాము. ఒక్కొక్కసారి ఏంటంటే తెలిసినా కూడా ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోమన్నమాట. కానీ తప్పు అన్న తర్వాత తప్పు తప్పే, అంటే తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే. నిప్పును నిప్పు ఉంటుంది, తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా ఖచ్చితంగా కాలుతుందనమాట. దాని తాలూకా బాధ అనేది మనం అనుభవించాల్సిందే. అలాగే మనం చేసేటటువంటి పొరపాట్ల వల్ల మన ఇంటికి ఎన్నో రకాలైనటువంటి దరిద్ర బాధలు పట్టుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గడపను ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. అలా తొక్కటాలు, చేయటాలు, కూర్చోటాలు ఇలాంటివి చేయకూడదు. చక్కగా పూజ చేసుకోవటం, పసుపు కుంకుమలతో అలంకరించుకోవటము, చక్కగా ముగ్గులు వేసుకోవటము, గడప దగ్గర అంటే ఇరువైపులా దీపం వెలిగించుకోవటము, ఇలా చేయటం వలన మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే ఇంటి లోపల కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటాలు ఉంటాయి కదండి, అలా ఇది ఇరువురు ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పటానికి మీరు పూజ చేయటం వలన మీరు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే లక్ష్మీనారాయణులకు కూడా పూజ చేయటం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇంట్లో గొడవలు, చికాకులు ఇలాంటివన్నీ కూడా తగ్గిపోయి మీరు బాగా ప్రేమగా, అంటే మీ భర్త మీ మాట వినటానికి, ఎందుకంటే చాలామంది భార్యలు కూడా మా భర్త అసలు మా మాట వింటలేదు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు అంటే ఎప్పుడు కూడా అత్తల మాటలు, ఆడపడుచుల మాటలు వింటూ ఉండి మమ్మల్ని తిడుతూ ఉంటారు, మా విలువ అసలు తెలియట్లేదు, మా మీద ప్రేమ ఉండట్లేదు, మేము ఏమి మంచి మాటలు చెప్పినా కూడా అస్సలు వినటం లేదు, మా మీద మా పిల్లల మీద ప్రేమ అనేది ఉండదు అని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి సమస్యలన్నీ కూడా పోవాలి అని అంటే చక్కగా మీరు లక్ష్మీనారాయణులకు పూజ చేయటం వలన ప్రత్యేకంగా శుక్రవారం రోజున మీ భర్తలో కూడా మీకు అనుకూలమైనటువంటి మార్పు రావటానికి, అలాగే సంపాదన కూడా రెట్టింపు అవటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. అలాగే శుక్రవారం కాబట్టి తప్పనిసరిగా ఇంటి ఇల్లాలు తలస్నానం చేయాలండి. అలాగే ఇంట్లో ఆడపిల్లలు కూడా తలస్నానం అనేది చేయాలి. తలస్నానం చేయటం వలన మనకున్నటువంటి చాలా వరకు కూడా దరిద్ర బాధలు, శని సమస్యలు పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ శుక్రవారం రోజున ఏంటంటే దేవుడి పటాలు ఎట్టి పరిస్థితుల్లో తుడుచుకోకూడదు. మీరు రాత్రి గురువారం పూటే తుడిచేసుకొని చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకోండి. శుక్రవారం రోజున అలా లక్ష్మీదేవి పటాలు ఇట్లా తుడుచుకుంటే ఏంటంటే మన ఇంట్లో నుంచి దైవశక్తి వెళ్ళిపోతుంది అని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అలా శుక్రవారం రోజున తుడవకండి. అలాగే ఈ రోజున ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. అలాగే కాస్త పసుపు నీటిని కూడా చల్లటం వలన ఇంట్లో నెగిటివ్ దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ రోజున మీరు కాస్త రాళ్ల ఉప్పు ప్యాకెట్ కానివ్వండి, లేకపోతే చీపురు కానివ్వండి, పసుపు కుంకుమలు ఇలాంటివి తెచ్చుకోవటం వలన వాటి రూపంలో కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీకు అవకాశం కుదిరితే ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించేసేసేయండి. మాంసాహారం అనేది పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. శుక్రవారం ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు, పూజలు చేసేటటువంటి రోజు. చాలామంది ఏంటంటే పూజలు చేశాం కదా ఏముందలే అని చెప్పేసేసి మాంసాహారం తింటూ ఉంటారండి. కానీ ఎప్పుడైనా సరే ఏ రోజైనా ఇంట్లో పూజలు చేసినప్పుడు ఆ రోజు మనం శాకాహారం తీసుకోవటం వలన మనకు నష్టాలు కష్టాలు జరగకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా వేసుకోకూడదు. అలా వేసుకుంటే అమ్మవారి యొక్క ఆగ్రహానికి పాత్రులవుతారు. నలుపు ఏంటంటే నెగిటివిటీని పెంచటానికి, నిందల పాలవటానికి, నష్టాలను తెచ్చిపెట్టడానికి, కష్టాలను తెచ్చిపెట్టడానికి నలుపు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే ఈ రోజున ఏంటంటే ఉప్పు కానివ్వండి, లేకపోతే పాలు, పెరుగులు ఇలాంటివి, చింతపండు, పసుపు ఇలాంటి కొన్ని కొన్ని వస్తువులు, కందిపప్పు కానివ్వండి, ఇలాంటివి ఏంటంటే ఎవ్వరికి మనం బదులుగా ఇవ్వకూడదు, అంటే అప్పుగా ఇవ్వకూడదు అనమాట. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే మనకు పాలు పెరుగు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటివి వేరే వాళ్ళకు మనకి మనం ఇవ్వటం వలన మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వారి ఇంటిలోకి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పొరపాటును కూడా ఇవ్వకూడదు. అలాగే ఈ శుక్రవారం రోజున ఎవరి చేతికి కూడా డబ్బులు అనేది ఇవ్వకూడదు. అలాగే ఏంటంటే గడపకి యువతల గడపకి అవతల ఉండి కొంతమంది డబ్బులు కానీ ఏదన్నా వస్తువులు కానీ తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా ఇవ్వకూడదండి. మీరు అటువైపు కన్నా వెళ్ళండి, లేకపోతే వాళ్ళని లోపల కన్నా రమ్మనండి. అలా ఉండి మీరు ఏదన్నా ఇవ్వాలి అనుకుంటే ఎవరికన్నా ఇవ్వండి. ఎందుకంటే అలా చేయటం అనేది పద్ధతి కాదు. అలా చేయటం వలన లక్ష్మీదేవి మన ఇంటి లోపల నుంచి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజున ప్రత్యేకంగా ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే మీరు ఇంటి లోపల కూడా చాలా సింపుల్గానైనా సరే పూజ చేసుకోండి. అమ్మవారి ముందల దీపం వెలిగించేసేసేయండి. ఆవు నేతితో దీపం వెలిగించడం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అంటే కొంతమంది చేస్తూ ఉంటారు. ఒకవేళ చేయటానికి మీకు కుదరకపోయినా ఒక చిన్న బెల్లం ముక్క కానివ్వండి, లేకపోతే పంచదార కానివ్వండి, పటికీ బెల్లం యొక్క చిప్స్ కానీ ఇలాంటివి ఏవైనా సరే మీరు ప్రేమతో సమర్పిస్తే ఆ అమ్మ ఏంటంటే చాలా ఇష్టంగా స్వీకరిస్తుందన్నమాట. ఒక అరటిపండు అవ్వచ్చు, ఖర్జూరాలు అవ్వచ్చు, మనకు ఉన్న దాంట్లో చేయటం వలన అలా సమర్పించటం వలన నైవేద్యంగా ఆ అమ్మ చాలా ఇష్టంగా స్వీకరించి ఆ అమ్మ యొక్క నిండు ఆశీర్వాదాలు మనకు వచ్చేలా చేయటానికి, మన సంపాదన అనేది రెట్టింపు చేయటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. బెల్లం సమర్పించటం వలన మనకు ఐశ్వర్య ప్రాప్తి అని అనేది కలుగుతుందని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇక మీరు ఇంటి గుమ్మం ముందల అంటే గడప దగ్గర మీరేం చేస్తారంటే ఒక గ్లాసుడు నీటిని తీసుకొని అందులో చిటికెడంత పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరము, అలాగే మీకు దొరికితే ఆవు పాలు కానివ్వండి, లేకపోతే గేదె పాలైనా పర్వాలేదు, నాలుగు చుక్కల పాలు, అలాగే అత్తరు అంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, అలాంటి రోజ్ వాటర్ అయినా లేకపోతే అత్తరైనా సరే వాటిట్లో నాలుగు డ్రాప్స్ కలిపేసేసేయండి. ఒకవేళ అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ లేకపోతే గులాబీ పువ్వులు ఉంటాయి కదండి అమ్మకు పూజ చేసేటప్పుడు, అలాంటి గులాబీ పువ్వుల రెమ్మలైనా సరే మీరు ఆ నీటిలో కలిపేసేసి ఇవన్నీ కలిపినటువంటి నీటిని చక్కగా ఆ గుమ్మం ముందల చల్లేసేసేయండి. మీకు ఒక గుమ్మం ఉన్నా, రెండున్నా, మూడున్నా, నాలుగున్నా చక్కగా అలా చల్లేసేసేయండి. కొంచెం తలుపుల మీద, కొంచెం ఇంట్లో కూడా అక్కడక్కడ మూలలెమ్మట అట్లా చల్లేసేసేయండి. అలా చల్లటం వలన ఈ నీరన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి నీరుగా మారతాయి. గుర్తుపెట్టుకోండి, ఎంగిలి చేసినటువంటి నీరు మాత్రం తీసుకోకూడదు, స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకోవాలి. పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి.
కర్పూరం ఏంటంటే దైవానికి అంకితం చేయబడింది, అంటే మనలో దోషాలను తీసేయటానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో వేసేటటువంటి రోజ్ వాటర్ కానివ్వండి, అత్తరు కానివ్వండి, మంచి సువాసనతో మనకు బాగా కలిసి రావటానికి, ఆ తల్లి మన ఇంటికి అడుగు పెట్టడానికి, అంటే ఒక సువాసనతో ఆ తల్లిని మన ఇంటికి పిలవటానికి ఈ కర్పూరం కానివ్వండి, లేకపోతే అత్తరు కానివ్వండి, రోజ్ వాటర్ కానివ్వండి, చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కలిపినటువంటి నీరు ఏంటంటే చాలా అంటే శక్తివంతమైనటువంటి నీటిగా మారతాయి. అలాంటి నీటిని మనం గుమ్మం ముందర చల్లటం వలన కాసేపు అలా చల్లేసి మీరు ఒక అరగంట సమయం వరకు అలాగే ఉంచేసేసేయండి. వాటిని మీరు తొక్కొద్దు. అలా ఉంచేసి తలుపులు తీసి ఉంచండి. అలా ఉంచటం వలన తలుపులు వేస్తారు కొంతమంది సంధ్యా సమయంలో, అలా ఎప్పుడూ కూడా వేయకూడదు. అవి చల్లేసి తలుపులు తీసి ఉంచండి. అప్పుడు మీరేంటంటే అంటే ఆ తల్లి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ తల్లి అడుగు పెట్టడం అంటే అది మామూలు అదృష్టమా అండి? ఎంత అదృష్టం ఉంటేనో ఆ తల్లి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆ తల్లిని మనం పిలవటం అనమాట. ఇక ఆ తల్లి ఎప్పుడూ ఒత్తి చేతులతో రాదు కదండి, కోట్ల సంపాదనను మనకు తీసుకొస్తుందన్నమాట. ఇక ఆ తల్లి అడుగు పెట్టిన కాడి నుంచి కూడా మన ఇల్లు బంగారుమయం అవుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. మనకు బాగా కలిసి రావటము, మనశ్శాంతి ఉండటము, సంపాదన రెట్టింపు అవటము, ఇంట్లో మంచి అనుకూలమైనటువంటి వాతావరణం రావటము, దిష్టి దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పోవటము, ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. మీరు ఉదయం అయినా చేసుకోవచ్చు, ఎక్కువ శాతం సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. తొమ్మిది గంటల వరకు చేయవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదండి ఏంటి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేసి చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.